Nigha TV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఖాళీగా ఉన్న సర్పంచ్ కుర్చీలో కూర్చున్న కుక్క. ఇప్పటికైనా సర్పంచ్ ఎన్నికలు పెట్టాలంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల సెటైర్లు వేస్తున్న జనం. నిర్మల్ జిల్లా గూడెం మండలం ధర్మాజీపేట గ్రామ పంచాయతీలో గ్రామస్తులు ఒక కార్యక్రమం నిర్వహించగా సర్పంచ్ లేకపోవడంతో ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్న శునకం.
ఏం సర్పంచ్ సాబ్, ఏం చేస్తున్నావు? మస్తున్నది. సర్పంచ్, కొద్దిగా లేవు, కూర్చో.
దీంతో సర్పంచ్ కుర్చీలు ఖాళీగా ఉండి కుక్కలను కూర్చున్నాయని అంటూ ఇప్పటికైనా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న ప్రజలు.
సర్పంచ్ సాబ్, కొద్దిగా కూర్చో, లేవు. అరే, నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా? హలో సర్పంచ్ సాబ్, ఏం సర్పంచ్ సాబ్, ఏం చేస్తున్నావు? మస్తున్నది. సర్పంచ్, కొద్దిగా లేవు, కూర్చో. సర్పంచ్ సాబ్, కొద్దిగా కూర్చో, లేవు. అరే, నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా? హలో సర్పంచ్ సాబ్.